Praise the lord. సర్వకృపానిధియు సర్వోన్నతుడును సృష్టికర్తయునైన యేసుక్రీస్తు ప్రభువారి శక్తివంతమైన నామమునకు స్తోత్రము కలుగునుగాక. ఆమేన్. ప్రియులారా, ఈ దినము డిసెంబర్ పన్నెండు గురువారపు ఉదయకాలము వేళ దేవుని వాక్యము వింటున్న మీ అందరికీ దైవజనునిగా నా హృదయపూర్వకమైన శుభములు. ఆయన కృప, ఆయన సన్నిధి నిత్యము మీ కుటుంబములకు మీకు సదా తోడయుండునుగాక. ఆమేన్. ప్రతి ఉదయకాలము వేళ దేవుని వాక్యం వినడానికి ప్రభువు మనకిచ్చిన ఈ కృప కొరకై దేవునికి నిండు మనసుతో మనము కృతజ్ఞతాస్తుతులు చెల్లించాలి. ఆయన సన్నిధిని మనం మోకరించి ఆయనను ఘనపరిచి ప్రార్థించాలి. ఆయన వాక్యము వింటూ దినదినము ఆయన స్వారూప్యములోనికి మార్చబడుతూ ప్రభువు రాకడకు పెండ్లి కుమార్తె వలె సిద్ధపడాలి. అట్టి కృప ఆయన మనకు దయచేయునుగాక. ఆమేన్. రండి, ఈ దినమున దేవుని వాక్యాన్ని చదువుకుని వాక్యాన్ని విందాం. కీర్తన గ్రంథము ముప్పై ఎనిమిదవ కీర్తన నాలుగవ చరణం. నా దోషములు నా తల మీదగా పొర్లిపోయినవి, నేను మోయలేని బరువు వలె అవి నా మీద మోపబడి ఉన్నవి. ప్రార్థన. మహోన్నతుడా, మహాఘనుడా, పూజ్యుడా, మీ కొందనాలు స్తోత్రాలు చెల్లిస్తున్నాం. ఈ ఉదయకాలం వేళ వాక్యం వినడానికి మమ్ములను సజీవులుగా ఉంచినందుకు స్తోత్రాలు. మాకన్నా ఎంతోమంది ఘనులు శ్రేష్ఠులు ఈ దినము చూడలేక మరణించిన వారున్నారు. ఏ యోగ్యత లేకపోయినా మాకిచ్చిన ఈ భాగ్యము కొరకై స్తుతిస్తూ ఉన్నాం. ఈ దినం వాక్యము వింటుండగా మా ఆత్మీయ జీవితాలను బలపరచండి, స్థిరపరచండి, సరిచేయండి, ఆదరణ కలిగించండి. వాక్యం వింటున్న వారి కుటుంబాలకు నెమ్మదిని, మారు మనసు అనుభవమును, ఆశీర్వాదమును దయచేయండి. ప్రతి బిడ్డ తన యొక్క జీవితములో మిమ్ములను ఎరిగి మీతో నడిచే గొప్ప భాగ్యము దయచేయమని యేసు నామమున ప్రార్థిస్తున్నాను పరమ తండ్రి. ఆమేన్.
ప్రభువునందు ప్రియులారా, దావీదు భక్తుడు కీర్తన గ్రంథము ముప్పై ఎనిమిదవ కీర్తన నాల్గవ చరణములో, నా దోషములు నా తల మీదగా పొర్లిపోయినవి, నేను మోయలేని బరువలే అవి నా మీద మోపబడి ఉన్నవి అని దేవుని యొక్క సన్నిధానములో ప్రార్థిస్తూ తన యొక్క దోషాలను జ్ఞాపకం చేసుకుంటూ ఉన్నాడు. ఒక మనిషి తన జీవితములో ఎన్నో తప్పులను చేస్తూ ఉంటాడు. వాటిని దోషములు అంటాం. ప్రతి మనుష్యుడు ఎంత ప్రార్థనాపరుడైనా, ఎంతగా దేవునితో సహవాసం కలిగిన వాడైనా అనేక విషయాలలో భౌతికముగా బలహీనుడై పడిపోతూ ఉంటాడు. అయితే ప్రభువు యొక్క కనికరం ఏమిటి అంటే, అలాగున దోషభరితుడైన మానవుడు దేవునిని తెలుసుకొని ఆయన సన్నిధికి వచ్చి తన దోషాలను ఒప్పుకొని క్షమాపణ కోరితే ఖచ్చితముగా ఆయన ఆ వ్యక్తి పశ్చాత్తాపాన్ని బట్టి కనికరపడు దేవుడయ్యున్నాడు. ఆయన ప్రేమ కలిగినవాడు. మీకు ఒక చిన్న సంఘటన జ్ఞాపకం చేస్తాను. ఒక ఇంటిలో కుమారుడు కుమార్తె ఉన్నారు. వారికి చాలా బాతులున్నాయి. వారికి చదువుకుంటూ సెలవచ్చినప్పుడల్లా ఆ బాతుల్ని మేపుతూ ఉండేవారు ఆ పిల్లలు. ఒక రోజున అనుకోకుండా పిల్లవాడు కర్ర ఇసిరితే వెళ్ళి బాతుకు తగిలి బాతు చనిపోయింది. ఆ పిల్లవాడు చాలా గజగజలాడిపోయాడు. తండ్రికి తెలిస్తే తండ్రి కొట్టేస్తాడేమో అని భయముతో కృంగిపోయాడు. వాళ్ళ అక్క ఏమందంటే, నేను నువ్వు చేసిన తప్పుని నాన్నగారికి చెప్పకూడదు అంటే ఇక నుండి నా పనులన్నీ నువ్వే చేయాలి, నా మాట వినాలి అని చెప్పి అంది. ఆ కుర్రవాడు తండ్రికి తెలిస్తే కొడతాడు అన్న భయముతో అక్కకి లోబడ్డాడు. అక్కడ నుండి వాళ్ళ అక్క ఆ పిల్లవాడి చేత తాను చేయవలసిన పనులన్నీ చేయించడం, ఆ పిల్లవాడికి పెట్టిందంతా తినేయడం, ఆ పిల్లవాడిని చాలా బాధలు పెడుతూ ఉంది.
ఒకరోజు ఆ కుర్రోడు ఈ బాధలు తట్టుకునే కన్నా తండ్రికే చెప్పేద్దాం, శిక్షిస్తే ఒకరోజునే శిక్షిస్తాడు కదా, నేను రోజూ బాధలు భరించలేకపోతున్నానని వాళ్ళక్క బయటికెళ్ళిన సమయంలో వాళ్ళ తండ్రి దగ్గరికి వెళ్ళి నిలబడ్డాడు. తండ్రి, ఏనాయనా ఇలా వచ్చావు ఏంటి అంటే, మీతో ఒక మాట మాట్లాడాలి అన్నాడు. ఏంటి చెప్పు అంటే, నేను కొన్ని రోజుల క్రితం మన బాతుల్ని మేపడానికి వెళ్ళినప్పుడు అనుకోకుండా కర్ర విసిరితే అది వెళ్ళి ఒక బాతుకు తగిలింది. నేను మీకు చెబితే కొడతారేమని భయంతో ఇప్పటివరకు చెప్పలేదు అని భయపడుతూ తండ్రి ఏం చేస్తాడో అని ఆందోళనతో చెప్పాడు. వాళ్ళ తండ్రి నవ్వి, పర్వాలేదులే నాయనా, మనకి చాలా బాతులున్నాయిగా, ఒకటి చనిపోతే ఏమవదు, పైగా నీవు కావాలని చేసింది కాదు కదా, అనుకోకుండా జరిగిందని నువ్వే చెబుతున్నావుగా, వెళ్ళి ఆడుకో అన్నాడు. ఆ కుర్రవాడు ఎంత సంతోషభరితుడయ్యాడో ఆ దినాన్న వర్ణించలేం. ఈ లోపల వాళ్ళ అక్క వచ్చింది, పిలిచింది. ఈ కుర్రవాడు వెళ్ళలేదు. వాళ్ళక్క తండ్రికి చెబుతానని భయపెట్టింది. ఆ కుర్రవాడు వెళ్ళి చెప్పుకో, నాకేం భయం లేదన్నాడు. ఆ పిల్ల ఒక్కసారిగా ఆశ్చర్యపోయింది. ఏం జరిగింది అంటే ఆ పిల్లవాడు చెప్పాడు, రోజు నీ యొక్క బాధ భరించే కన్నా ఒక్కరోజే భరించాలి అని చెప్పి తండ్రికి చెప్పాను. తండ్రి నన్ను క్షమించాడు గనక ఈరోజు నుండి నీకు నేను దాసునిగా బ్రతకక్కర్లేదు అని చెప్పాడు. ఆ దినము నుండి ఆ యొక్క కుర్రవాడు ఎంత సంతోషభరితుడయ్యాడో చెప్పలేం. ఈ రోజున మన జీవితాల్లో కూడా మనము చేసిన ప్రతి దోష విషయములో తండ్రి దగ్గర ఒప్పుకుంటే ఆయన క్షమించే దేవుడు. ఆయన మనల్ని కనికరిస్తాడు. మన కొరకు తన ప్రాణమునే సిలువలో అర్పించిన ఆ ప్రభువు మనల్ని ఎంతగా ప్రేమిస్తున్నాడో గ్రహించండి. మనము చాలాసార్లు నేను చాలా దోషాలు చేశాను కదా, నాలాంటి వాడు దేవుని యొద్దకు వెళ్ళగలడా, నాలాంటి వాడు దేవుని యొద్దకు వస్తానికి సరిపోతాడా, నేను మార్పు చెందిన తరువాత గుడికొస్తానులే, మారిన తరువాత రక్షణ పొందుతానులే అని మనల్ని మనం సముదాయించుకుంటాం. సోదరుడా, సోదరి, ప్రభువు మరణించిందే మన దోషముల కొరకు గదా, నిన్ను మన్నించగలిగిన వాడు ఆయనే గదా. నీవెప్పుడో సరిచేసుకుని వస్తాను అంటున్నావు, సరిచేయవలసిన వాడు ఆయనే. నీవు ఆయన యొద్దకొచ్చి క్షమాపణ కోరితే ప్రతి పాపమును ప్రతి దోషమును ఆయన తొలగించి నీకు సమాధానమును నెమ్మదిని ఇస్తాడు. మనకు మనముగా ఏదో నీతిమంతులుగా మారాలి అంటే మారలేం. ఆయన వాక్యమే మనల్ని నీతిమంతులుగా మార్చగలదు. ఆయన ప్రశస్తమైన రక్తమే మనల్ని నీతిమంతులుగా మార్చగలదు. మన క్రియల వలన మనము నీతిమంతులము కాలేము. మనలో చాలామంది ప్రభువు దగ్గరకు రావడానికి ఏవేవో సాకులు చెబుతూ ఉంటాం. సాకులన్నీ ప్రక్కన పెట్టి నీ దోషాన్ని ప్రభువు పైన మోపిచూడు. ఆయన నిన్ను ఎంత ప్రేమిస్తున్నాడో నీకు అర్థమగుతుంది. శాశ్వతమైన ప్రేమతో ఆయన నిన్ను ప్రేమిస్తున్నాడు. నీ కొరకై తన దేహములో ఉన్న ఆఖరి రక్తపు బొట్టు వరకు కార్చినవాడు ప్రభువే. నిన్నెంతగా ప్రేమించాడు అంటే నీ కొరకు తన ప్రాణమునే అర్పించునంతగా పరలోక మహిమను వీడి రక్తమాంసములు కలిగిన వాడై భూమి మీద జన్మించి ఆ రక్తమాంసములను అతి పరిశుద్ధముగా ఆయన కాపాడుకొని నీ కొరకై వాటిని సిలువ బలిపీఠము మీద దహనబలిగా అర్పించాడు. ఆయన లాంటి ప్రేమ, ఆయన లాంటి కనికరము, ఆయన లాంటి త్యాగము ఎవరు చేయగలరు? ఈ రోజున నువ్వు ఏ కులస్తుడవైనా, ఏ మతస్థుడవైనా, ఎట్టి రీతిలో ఉన్నా మనము మన దోషాలను ఆయన దగ్గర ఒప్పుకుంటే ఆయన ఖచ్చితముగా మనల్ని పరిశుద్ధపరచి నీతిమంతులుగా మారుస్తాడు. నీ దోషములు ఆయన పైన మోపు, ఆయన వాటన్నిటినీ తొలగిస్తాడు. ఆయన లాంటి ప్రేమ కలిగిన వాడు సృష్టిలో ఎవరూ లేరు. మన యొక్క వ్యాధి బాధల కొరకు దెబ్బలు తిన్నవాడు ఆయనే. ఆయన పొందిన దెబ్బల చేత మనకు స్వస్థత. ఆయనను విశ్వసించి చూడు, నీ జీవితములో అద్భుతమైనటువంటి కార్యాలు ఆయన జరిగిస్తాడు. ప్రభువు సన్నిధి మనము అనుభవించగలుగుతాం. దేవుని పిల్లలుగా ప్రభువునందు విశ్వాసముంచి కొనసాగిపోవడానికి ప్రభువు కృప తోడయ్యుండునుగాక. ఆమేన్. ప్రార్థన.
జీవాధిపతివైన దేవా, మీ కొందనాలు స్తోత్రాలు చెల్లిస్తున్నాను. మీ అత్యంతమైన కృపా కారణమును బట్టి మమ్ములను ప్రేమిస్తున్న మీ వాత్సల్యత కొరకు కొందనాలు. ఈ దినమున వాక్యము విన్న ప్రతి బిడ్డను వారి కుటుంబాలను దీవించండి. మీ సన్నిధి తోడుగా ఉంచి క్షేమాన్నివ్వండి. యేసు నామమున ప్రార్థిస్తున్నాను పరమ తండ్రి, ఆమేన్. మన పరమ తండ్రి అయిన దేవుని ప్రేమ, ఆయన కుమారుడు మన రక్షకుడైన ప్రభువారి కృప, పరిశుద్ధాత్మ దేవుని యొక్క అన్యోన్య సహవాసము, ఆయన సన్నిధి సదా మనకి తోడయ్యుండి నడిపించునుగాక. ఆమేన్.